సో ఆక్వా రంగానికి, ఆక్వా ఉత్పత్తులకు nellore జిల్లా పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు. దేశంలోనే ఎక్కువ శాతం ఆక్వా ఇక్కడ నుంచి, అంటే రొయ్యల సాగు ఇక్కడ నుంచే ఉంటుంది. అయితే విఆర్సీ గ్రౌండ్లో గత 3 రోజులుగా కొన్ని సీ ఫుడ్కి సంబంధించిన ఒక స్టాల్ లాంటి ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి. మరి దీనికి సంబంధించి చాలామంది కూడా వస్తున్నారు చూడడానికి. మరి కొంతమంది అధికారులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక 3 రోజుల నుంచి మనకి ఇక్కడ సీ ఫుడ్ జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ యాక్చువల్గా?
నా పేరు సిద్ధార్థ్ అండి. మాకు రొయ్యల చెరువులు అన్నీ గూడూరులో ఉన్నాయి. ఇది మంచి సందర్భం ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వచ్చి టేస్ట్ చేసి, ఎందుకంటే అందరూ చికెన్ దానికనే బదులు సీ ఫుడ్ కానీ మనం తింటే చాలా బాగుంటుంది. అందరికీ టేస్ట్ చేసి తెలిసిన తర్వాత చాలామందికి చాలా ఐడియాలు వస్తాయి. ఎందుకంటే ఇక్కడ చాలా కష్టపడి వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ చేశారు. బట్ దీన్ని కూడా మార్కెట్కి తీసుకెళ్లేదానికి ఇది ఒక అవకాశం. చాలామంది వచ్చి ఇప్పుడు చాలా కష్టపడి ప్రోడక్ట్స్ చేశారు. బట్ ఫర్ ఎగ్జాంపుల్ వేరే స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఇది బాగా స్ప్రెడ్ అవ్వాలి. ఈ స్ప్రెడ్ అయ్యేదానికి ఇది మంచి అవకాశం. స్ప్రెడ్ గానే అయితే ఇంకా చాలా ప్రోడక్ట్స్ చేసి మన రొయ్యల చెరువుల వాళ్ళకి కూడా చిన్న కౌంట్ హార్వెస్ట్ చేయాలనుకున్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మనం ఎక్స్పోర్ట్ మార్కెట్ మీద ఒకటి డిపెండ్ అవ్వకుండా లోకల్ మార్కెట్ కూడా డెవలప్ అయ్యేదానికి ఇది మంచి అవకాశం. సో రెండు ఫిష్కి ప్రాన్కి ఇది మంచి అవకాశం. అదే అండి, ఇది చాలా మంచి ఇనిషియేటివ్ అందరి దగ్గర నుంచి.
గత 3 రోజులుగా నెల్లూరులోని విఆర్సీ క్రీడా మైదానంలో సీ ఫుడ్ ఎగ్జిబిషన్ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖకు సంబంధించి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nellore నగర మేయర్ స్రవంతి విచ్చేశారు. మరి ఆవిడ ఇప్పుడు మనతో మాట్లాడదాం. మేడం, ఇలాంటి ఎగ్జిబిషన్స్ జరగడం వల్ల మనం జనాలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వచ్చు?
సీ ఫుడ్ గురించి కానీ, ఆర్గానిక్ కానీ ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇలా స్టాల్స్ పెట్టి ప్రజలందరికీ కూడా తెలియజేయడం అన్నది ఒక మంచిది. ఇంకోటి ఏంటంటే ఆర్గానిక్ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరిని కూడా ప్రోత్సహించడానికి ఇలాంటి స్టాల్స్ పెట్టి రాష్ట్రంలో నలు జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్టాల్స్ వ్యవహరించి సీ ఫుడ్స్ గురించి కానీ, సీ ఫుడ్లో కూడా చూసుకుంటే అన్ని రకాలు ఆర్గానిక్ వ్యవసాయంలో చూసుకుంటే ఆకుకూరల కాడ నుంచి రైసు, ఆయిలు, తేనె అవన్నీ కూడా పెట్టినారు. ఇవన్నీ కూడా నేను విజిట్ చేసి చూడడం కూడా జరిగింది. వీటిని తీసుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇంకొకటి ఈ ఈ ఆర్గానిక్ ఫుడ్ కానీ, ఈ మచ్చిక సీ ఫుడ్ కానీ తీసుకోవడం వల్ల మనకి విటమిన్స్ అనేది కూడా ఏ విటమిన్ కానీ, D vitamin, zinc, iron, calcium అన్నది కూడా మన బాడీకి రావడం వల్ల మనం ఆరోగ్యవంతంగా ఉండడము, మన స్కిన్ డిసీజ్ అన్నవి కూడా రాకుండా ఉంటాయి. ఈ సీ ఫుడ్ తీసుకోవడం వల్ల స్కిన్ డిసీజ్ రాకుండా మనం ఎప్పుడు ఎనర్జెటిక్గా, మైండ్ ఎప్పుడు చురుగ్గా ఉండే విధంగా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఫాస్ట్ ఫుడ్ వదిలేసేసి ఈ ఆర్గానిక్, ఈ సీ ఫుడ్ తీసుకోవడంలో అందరూ కూడా అవగాహన కల్పిస్తున్నారు. దీన్ని మనం కూడా ఉపయోగించుకొని దీనివల్ల వచ్చే మన ఎటువంటి ఆరోగ్యాన్ని అంతా కూడా కాపాడుకోవాలని నేను తెలియజేస్తున్నాను. గత 2 డేస్ నుంచి విఆర్సీ గ్రౌండ్లో ఇది జరుగుతుంది. నేను కూడా వచ్చి ఈరోజు విజిట్ చేయడం జరిగింది.
సో మొత్తానికి సీ ఫుడ్ ఎగ్జిబిషన్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా జరుగుతుంది. దీనికి సంబంధించి అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే మనం నాన్ వెజ్ అంటే ఎక్కువగా చికెన్, మటన్ అనుకుంటాం, అంతేకాని సీ ఫుడ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సీ ఫుడ్ తినడం చాలా మంచిదని ఒక ఉద్దేశంతో ఫిషరీ శాఖ ఆధ్వర్యంలో ఈ రోజున విఆర్సీ గ్రౌండ్లో గత 3 రోజులుగా ఈ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేసినటువంటి ఒక మహిళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు షబీనా అండి. మేము గూడూరు నుంచి వస్తున్నాము. మాది ప్రాచీన్ పికిలు. గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మా షాప్ ఉంది. మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. అందరూ లేడీసే పెట్టుకున్నాం మేము. వర్క్ చేసే వాళ్ళని కూడా. మేమంతా హ్యాండ్‌తోనే, ఇంకా మిషన్స్ ఏమి వాడము. అంతా హ్యాండ్‌తోనే. ఇవన్నీ గరం మసాలా మొత్తం మేమే తయారు చేస్తాము. మిర్చి కూడా నాటు మిర్చి వాడతాము వీటిల్లో. మేము ఈ తేవడం కూడా ఫ్రెష్‌గా అప్పుడప్పటికే అన్నీ తెచ్చి మేము వేస్తున్నాం. ఇవన్నీ తీసి మొత్తం క్లీన్ మసాలాలు మొత్తం ఉన్నాయి గదా! ఇవే మేమే తయారు చేసేది. మేము బయట నుంచి అయితే ఏమి తేము. ఇదొచ్చి ఫిష్ అండి ఇది. ఇది గండి ఈ ఫిషు.
చేప ఊరగాయ అండి ఇది.
ఆ! చేప ఊరగాయ.
ఓకే,
ఇది ఊరగాయ. దీంట్లో నాటు మిర్చి వాడతాము. మేము గరం మసాలా మేమే తయారు చేస్తాము. మా దీంట్లో అల్లం పేస్ట్ అన్నీ గూడా మేమే ఏస్తాము.
ఇదేంటంటే ఇది రొయ్యలు.
రొయ్యలు ఇది.
ఇప్పుడు ఈ రొయ్యల ఊరగాయలు కావచ్చు, చేపల ఊరగాయలు కావచ్చు, ఊరగాయలు పెట్టుకున్న తర్వాత మనకి ఎన్ని రోజులు స్టాక్ ఉంటాయి మేడం?
ఆ! 3 నెలలుంటదండి. అంటే మేము కెమికల్ ఎయము గదా!
ఓకే,
దానికోసం ఒట్టి లెమను, ఆయిల్‌తోనే మీకు ఇది ఉంటుంది ప్రోడక్టు. కాబట్టి మేము 3 నెలల వరకే మేము దీనికి ఇవ్వగలిస్తిమి.
మామూలుగా ప్రాన్స్ ఊరగాయ చూస్తున్నాము, చికెన్ ఊరగాయ చూస్తున్నాం. చేపతో నాకు తెలిసి మీరే ఫస్ట్ టైం అనుకుంటా బహుశా.
ఏమో అయితే మాకు తెలీదు గానీ, కాకపోతే మేము ట్రై చేసి చేస్తున్నాము బహుశా. బాగా
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మేడం మీరు ఈ ఫీల్డ్లో? 1 ఇయర్ నుంచి, ఒక సంవత్సరం.
ఒక సంవత్సరం. హ్మ్.
సో ఇంకేమున్నాయి మేడం మన దగ్గర వెరైటీస్ అంటే ఏం చెప్తారు?
అంతే. మాదైతే గూడూరులో మంచి మాది ప్రోడక్ట్ కూడా మంచి రెస్పాన్స్ ఉంది మా ఇంట్లో, మా గూడూరులో మా ప్యాకింగ్.
ఓకే,
ఇది ఎండు మెత్తాళ్ళంటారు దీన్ని.
రెండు మెత్తాళ్ళు. ఓకే.
ఆ! డ్రై ఫిష్ వచ్చి మేము పికిల్ పెట్టాము ఇది. డ్రై ఫిష్ వచ్చి ఇది.
సో ఓవరాల్గా మీ దగ్గర ఎన్ని రకాల ఊరగాయలు ఉంటాయి నాన్ వెజ్కి సంబంధించి?
నాన్ వెజ్ అయితే మాకు మామూలుగా అయితే ఇక్కడైతే 6 ఐటెమ్సే తెచ్చాము. అక్కడైతే మేము బోటి గోంగూర, మటను, మటన్ గోంగూర, చికెను, చికెన్ గోంగూర, మళ్ళీ వచ్చి నాటుకోడి, నాటుకోడి గోంగూర, ఇలాగ చాలా ఐటెమ్స్, మటన్ కీమా చాలా ఐటెమ్స్ ఉన్నాయండి. వెజ్ కూడా ఉన్నాయి. పొడులైతే 20 ఐటెమ్స్ పొడులున్నాయి. ఆ! వెజ్ కూడా ఒక 20 దాకా చేస్తున్నాము. నాన్
సో ఇట్లాంటి స్టాల్స్ పెరగడం వల్ల మీరు జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
హ్మ్.
హ్మ్. మంచి ప్రోడక్టు, కెమికల్ తినకూడదన్న ఇదితో మేము కూడా ప్రాచీన్ అని పేరు కూడా ప్రాచీన్ అందుకనే వేస్తున్నాం.
పేరులోనే ప్రాచీనం ఉంది.
ఇవి ఇవి మేము ఇది పెట్టడం కూడా ఏందంటే జాడీలు పెద్దవాళ్ళు మనం జాడీలో పెడతాం గదా!
అవును అవును.
దానివల్ల ఏందంటే మనకి మంచి చల్లదనాన్నిస్తుంది. చెడిపోదు ఊరగాయ.
ఇప్పుడు జాడీల ప్లేస్ అంతా ప్లాస్టిక్ వచ్చేస్తున్నాయి కదా మేడం.
ఆ! ప్లాస్టిక్ అంటే మనకి తొందరగా ఏమంటే టేస్ట్ మారిపోతుంది ఫ్లేవరు.
మళ్ళీ
ఇదేందంటే మనం ఫ్లేవర్ మారదు. ఎక్కువ రోజులేందంటే మనం ఒక సంవత్సరానికైనా వెజ్ అయితే సంవత్సరం దాకా కూడా బావుంటుంది. ఫస్ట్ ఎంత స్టార్టింగ్‌లో ఉంటుందో లాస్ట్ దాకా అదే టేస్ట్ వస్తుంది.
అలాగే.
దానికోసంగా మేము జాడీలు ఎంచుకునింది. పెద్దవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు అయ్యే కదా వాడేది.
అవును. అయితే మనం ఊరగాయలు అనగానే మనకు మ్యాక్సిమం ఆవకాయ, లేకపోతే గోంగూర, ఉసిరి ఇట్లాంటివి మాత్రమే తెలుసు. నాన్ వెజ్లో కూడా చాలా రకాల ఊరగాయలు ఉన్నాయనే విషయం మనలో చాలా కొద్ది మందికే తెలుసు. మనం చాలా కొద్దిగానే టేస్ట్ చేస్తుంటాం. అయితే నాన్ వెజ్లో ఊరగాయలు పెట్టుకుంటే అవి స్టాక్ ఉంటాయా ఉండవా అనే డౌట్స్ మన అందరికీ ఉంటాయి. దానికి సంబంధించి ఈరోజు ఎక్కడైతే సీ ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఇక్కడ ఒక ఊరగాయలు సంబంధించిన వాళ్ళు స్టాల్ ఏర్పాటు చేసిన వాళ్ళతో మాట ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీ పేరేంటి, మీరు మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ చేపిస్తారు ఇవన్నీ?
నమస్తే అండి. నా పేరు వసుంధర. మాది ప్రకాశం జిల్లా సింగరాయకొండ. మేము గత 3 సంవత్సరాల నుంచి వీఆర్సీ గ్రౌండ్‌లో ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ ఫిష్ ఫెస్టివల్‌కి మేము అటెండ్ అవుతానే ఉన్నాము. nellore నుంచి చాలా కస్టమర్లు బాగా రెస్పాండ్ అయ్యారు. మంచి కొనుగోళ్ళు కూడా జరిగాయి మనకి. ఇక్కడ ఏందంటే మెయిన్ కాన్సెప్ట్ ఏందంటే మేము సీ ఫుడ్‌లో కొన్ని వెరైటీస్ చేస్తున్నామండి. nellore జిల్లాలో రొయ్యల కారం అంటే తెలియనోళ్ళు ఉండరు. కాపోతే ఇసుకొస్తది. కానీ మేము ఇసుక లేకుండా రొయ్యల చింతాకు కారం చేయటం జరుగుతుంది. అట్లాగే ఫిష్‌లో ఒక 10 రకాల ఫిష్‌తో మేము ఊరగాయ పచ్చడి పెట్టడం జరుగుతుంది. ఇది జర్మనీ, తర్వాత ఆస్ట్రేలియా, తర్వాత ముంబై, ఇతర రాష్ట్రాలకి, ఇతర జిల్లాలకు గూడా మేము ఎక్స్‌పోర్ట్ చేస్తాం.
సో మీరు ఎక్స్పోర్ట్ చేస్తుంటారు
ఇట్లా ఇప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్‌లో కొన్ని షాప్స్ ఉంటాయండి. ఫిష్ ఆంధ్ర అని ఇట్లాంటి షాపులకు గూడా మేము సప్లై ఇస్తున్నాం హోల్‌సేల్‌లో. ఫిషర్ మ్యాన్‌కి గూడా ఏందంటే ఫిషర్ మ్యాన్ తయారు చేస్తారు. అదే ఫిష్‌ని మనము స్టోర్ చేసి కస్టమర్‌కి ఒక పికిల్ రూపంలో అందిస్తే అది కూడా ఒక ప్రత్యక్షంగా, పరోక్షంగా కూడా మేము బిజినెస్ కల్పిస్తున్నాం హోల్‌సేల్‌గా. మా దగ్గర ఏందంటే వంజరం చేప, పండుగప్ప చేప, శీదలు, చందవాలు ఇట్లాంటి రకరకాల ఫిష్‌తో మనం ఫిష్ పికిల్ పెడుతున్నామండి. ఈ టైప్ ఆఫ్‌లో. ఇది యూఎస్ ప్యాకింగ్ అనమాట.
కెమెరాలో.
ఇది యూఎస్ ప్యాకింగు. ఈ ప్యాకింగ్‌లో మనము అందచేస్తున్నాము. తర్వాత ఏటి రొయ్యలండి ఇవి. ఇవి తింటే కాల్షియం బావుంటది. ఏటి రొయ్యలు ఊరగాయ. ఏటి రొయ్యలతో చేస్తున్నాము. అట్లాగే
ఇక్కడ ఏమేమి రకాల ఊరగాయలు ఉన్నాయి మేడం మొత్తగా?
ఇక్కడ ఒక 60 రకాలు ఉన్నాయండి వెజ్జు. మొత్తం మా దగ్గర 60 రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. 60 రకాలు అన్నీ ఆర్గానిక్‌లో చేస్తున్నాము.
Okay, complete organic.
ఇప్పుడు ఈ స్టాల్ పెట్టామంటే ఏదో ఒక ప్రత్యేకత ఉంటేనే కదా మమ్మల్ని పిలిపిచ్చేది. అదే ప్రత్యేకత మమ్మల్ని పిలిపియటానికి కారణం ఏంటంటే క్వాలిటీ సార్. ఈ క్వాలిటీ అనేది మేము 25 సంవత్సరాల నుంచి హైజీనిక్ చేస్తున్నాము. మా అత్తగారు, మా అమ్మ వాళ్ళ కాడి నుంచి మాకు ఈ వస్తానే ఉంది సార్.
అలా
బిజినెస్ కూడా బాగుంది. క్వాలిటీ ఇస్తే ఎక్కడైనా ఫుడ్ బిజినెస్ బాగుండిద్ది. ఇక్కడ ఏంటంటే ఈ నెల్లూరులో అయితే చాలా బాగా సేల్ అయ్యాయి మాకు. కాబట్టి nellore కస్టమర్లు మేము ఒకసారి thanks చెప్పుకుంటున్నాము. ఈరోజు మూడో రోజు కాబట్టి మరొక్కసారి ఈరోజు ఉదయం 10 నుంచి రాత్రి 9 దాకా ఉంటుంది ఈ ఫెస్టివల్. ఇంకా రానోళ్ళు ఎవరన్నా ఉంటే కూడా వచ్చి మీరు సీ ఫుడ్ని ఆస్వాదించేసి మాలాంటి వాళ్ళని కూడా ప్రోత్సహించాలని nellore ప్రజలకు మరీ మరీ కోరుతున్నాం మా అమృత పికిల్స్ తరపున. Thank you అండి. చాలా బాగా Thank you, thank you sir.
Wish you all the best అండి. ఈరోజు సండే నాన్ వెజ్ ఏం చేసుకుందాం అనగానే అందరూ అయితే చికెన్ లేకపోతే మటన్, ఇంతకు మించి పెద్దగా మాట్లాడరు. సో చేపలు, రొయ్యలు, పీతలు ఇవన్నీ కూడా చాలా రేర్గా ఆలోచిస్తారు. చాలామందికి చేపలు అంటే ఇష్టమే, కానీ తినేటప్పుడు ఆ ముళ్ళు ఉంటాయని చెప్పి చాలామంది అబ్బా వద్దులే ఆ చేపలు ఆ ముళ్ళు ఏడ తీసుకొని తింటాం అనుకోరు. కానీ చేపలు చేసేంత మేలు నిజంగా ఏ ఫుడ్ కూడా మనకు మటన్ చికెన్ కంటే కూడా చేపలు, సీ ఫుడ్స్ ఏవైతే తీసుకుంటామో అది చాలా మంచిది. మన యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున కూడా చాలా సందర్భాల్లో చెప్పున్నారు, నేను ఇంకా ఇంత యంగ్గా కనిపించడానికి కారణం నేను తీసుకునే కేవలం సీ ఫుడ్ మాత్రమే. సో రొయ్యలో ఉన్నటువంటి ఆ ప్రోటీన్స్ కావచ్చు, చేపలోనే కావచ్చు, మనకు ఫ్యాట్ లెస్. ఎక్కడైతే మనకు చికెన్ మటన్ తింటే ఏ విధంగా అయితే మనకు ఒంట్లో అంతా ఫ్యాట్ పేరుకుంటుందో, సో ఈ ఫ్యాట్ లెస్ ప్లస్ స్ట్రెంత్ అనమాట. సో కాబట్టి ఈ సీ ఫుడ్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఏపీ ఫిషరీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నెల్లూరులోని విఆర్సీ క్రీడా మైదానంలో గత 3 రోజులుగా సీ ఫుడ్కి సంబంధించినటువంటి స్టాల్స్ అండ్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. సో ఈ రోజు మూడో రోజు చివరి దశకు చేరుకున్నాయి. మరి మొదటి నుంచి కూడా nellore వాసుల నుంచి వచ్చేటువంటి రెస్పాన్స్ అయితే మాత్రం హ్యూజ్ రెస్పాన్స్, చాలా పెద్ద రెస్పాన్స్ అనే చెప్పుకోవచ్చు. సో ఏదైనప్పటికీ కొత్తదనం అంటే nellore, nellore అంటే కొత్తదనం. సో ఈ నేపథ్యంలో నెల్లూరులో ఏది కొత్తగా పెట్టినా కూడా ఖచ్చితంగా ఆదరిస్తారని ఒక నమ్మకంతో ఈరోజు ఫిషరీ శాఖ ఇక్కడ పెట్టింది అండ్ సక్సెస్ అయింది. సో ఖచ్చితంగా మీరు కూడా మీ పిల్లలకి, భావితరాల వారికి చికెను మటన్ కంటే ఫిష్ పట్ల, రొయ్యల పట్ల, సీ ఫుడ్ ఏదైనా కావచ్చు, అవి అలవాటు చేస్తే వాళ్ళు మంచి స్ట్రెంతీగా ఉంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్ ఆదాన్, nellore నుంచి.